మీ పేరండి?
బరి వెంకటలక్ష్మి.
మీరు ఏం చేస్తారమ్మా?
ఆయుష్మ్మ.
మీకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చిందా?
నచ్చలేదమ్మా.
ఎందుకు?
ఆయన చేసి కూడా చేయట్లేదు. కానీ చేస్తారనుకున్నాం, కాకపోతే 5 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. చేయకుండా పిల్లలు కూడా చదువులు పూర్తయిపోయినాయి, కానీ వాళ్ళకి ఏ జాబు లేదు. ఎందుకు అంత గొడవ ఎందుకు? మా ఇంట్లోనే ఇద్దరు బాబులు ఉన్నారు, వాళ్ళకి చదువు పూర్తయింది, కానీ వాళ్ళకి జాబుల్లే ఏమీ లేవు. అలాగే ఎంతమంది బాధపడుతున్నారో. అదే పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏమైనా చేస్తారని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను పెట్టారు కదా, 5,000 జీతం ఇచ్చి. ఇప్పుడు ఇటువంటి ఉద్యోగాలు బెస్ట్ అనుకుంటున్నారా మీరు? వాలంటీర్ వ్యవస్థ
లేదండి.
కారణం?
కారణం అంటే వాళ్ళు వారంటీలు చేసేస్తున్నారు అంటున్నారు, కానీ కొంతమంది చేస్తున్నారు, కొంతమంది సరిగ్గా చేయట్లేదు అని అందరూ చేసేస్తున్నాం అని మా పవన్ కళ్యాణ్ గారు మొన్న అలాగ అన్నందుకు వారంటీలు అందరినీ తప్పు పట్టారు అనేసి అంటున్నారు. కానీ కొంతమందినే తప్పు పట్టారు, అందరూ తప్పు చేసి వాళ్ళని తప్పు పట్టారు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని కూడా తప్పు పట్టలేదు. అందు కాబట్టి ప్రతి వారంటీకి కూడా ఇదే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకోండి, మీ గురించి చెప్పారు ఆయన. అందుకు పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం,
మీకు పవన్ కళ్యాణ్ గారు వస్తే అభివృద్ధి జరుగుతుందని ఆశపడుతున్నారా?
ఆశపడుతున్నాం. ఆయన పదవిలో లేనప్పుడే చేస్తున్నారు ఇన్ని, పదవిలోకి వచ్చాక బోలు చేస్తారని కోరుకుంటున్నాం.
మీరు పవన్ కళ్యాణ్ గారి నుండి ఏం ఆశిస్తున్నారు? అంటే పెరిగిన ధరలు తగ్గాలనా, మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలనా, ప్రత్యేక హోదా అనా, రాజధాని అనా, రోడ్ల పరిస్థితా?
ఇప్పుడు జగన్ గారు పరిపాలనలో రోడ్లు కూడా పోయినా కానీ చేయట్లేదు ఆయన, గొతుకుల కిందే ఉంటున్నాయి రోడ్లు కూడా. అలాగే రోడ్లు కూడా బాగుంటలేదు, గుంతలడిపోయి చాలా అసహ్యంగా ఉంటున్నాయి, బోలు యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి, కానీ ఆయన పట్టించుకుంటలేదు. అదే పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే ఆ రోడ్లు ఎంతారు, అన్నీ ఎంతారు, కానీ ఒకసారన్నా ఆయనకి వచ్చేలా చెయ్యండి మీరు. ప్రజలందరికీ ఇదే చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు వస్తే మొత్తం రాష్ట్రం అంతా ప్రతి మహిళకు కూడా న్యాయం జరుగుతుంది, ప్రతి బిడ్డకు కూడా న్యాయం జరుగుద్ది, జాబులు కూడా వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు వచ్చేలా చేయండి. నిత్యావసర వస్తువులు బోల్ రేట్లు పెరిగిపోయినాయి, అందుకు కాబట్టి అవి కూడా తగ్గుతాయి. ఇప్పుడు గ్యాస్ కూడా చాలా పెంచేశారు, అది కూడా తగ్గుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారిని మాత్రం నెగ్గించండి.
మేడం చెప్పండి, మీ పేరేంటండి?
రమాదేవి అండి.
మీరు ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి ఇంట్లో.
ఇది వచ్చే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అంటారు?
వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నామండి.
తెలుగుదేశం వస్తే రాష్ట్రం
మళ్ళీ రాష్ట్రం మళ్ళీ ప్రభుత్వం మారితే మళ్ళీ అన్నీ బాగుంటాయి అని అనుకుంటున్నాం. ఇప్పుడు అన్నీ పిరమైపోయినాయి. కందిపప్పు కొనాలంటే కేజీ కందిపప్పు 200 రూపాయలు అవుతుంది. ఏది కొనాలన్నా కానీ బయట పిరమే. మా అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు చదువుకున్న ఒక్కొక్క అబ్బాయికి కూడా జాబ్ లేదు.
తెలుగుదేశం వస్తే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది అంటారా?
అభివృద్ధి అవుతుందండి. చాలా మటుకు చాలా చాలా అభివృద్ధి అవుతుంది.
అది ఏమేమి అవుతాయి అంటారా?
ఎక్కడ ప్రజలు ఏమనుకుంటే అది ఎక్కడికక్కడ నిలబెడతాయి.
రోడ్లు.
రోడ్లు ఎక్కడ కూడా రోడ్లు బాగోలేదు. ఏ రోడ్డు చూసినా బాగోలేదు. డైలేజీలు బాగోలేదు. ఉద్యోగాలు లేవు. ఏవి కొనుక్కున్నారన్నా పిరమైపోయినాయి. మాకు ఇద్దరు అబ్బాయిలండి. వాళ్ళకి జాబులు లేవు. జాబులు వస్తాయని ఆశపడ్డాం, జాబులు లేవు. ఇప్పుడు కూలి పనికి వెళ్తున్నారండి.
చెప్పండి, మీ పేరేంటండి?
మాది కడియపులంకండి, కడియం మండలం, అడ్డగారుల చక్రావతి అండి.
వచ్చే ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తాడండి, పవన్ కళ్యాణ్.
వైసీపీ నచ్చలేదండి.
నచ్చుతాం ఏంటండి, వైసీపీ అంటే ఇది కరెంటు బిల్లు ఎక్కువైపోయినాయండి, అన్నీ పెంచేశారండి. 2 నెలలకు వచ్చేదో నెలకు వస్తుందండి, అన్నీ పెరిగిపోయినాయండి. మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఎలా బతుకుతారండి మరి? రోడ్లు ఏమి వేయలేదండి, మోకాళ్ళ లోతు నీళ్ళు ఉండిపోయినాయండి. అవి మేము మోసుకున్నామండి ఆయన మా కంకర అది.
జనసేన వస్తే అభివృద్ధి అవుతుంది అంటారు రాష్ట్రం?
అవుతుంది అంటారు, అవుతుందండి. ఒకసారి చూడాలి కదండి.
మీరు వచ్చే ఎలక్షన్లో ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అబ్బా, వీళ్ళకే వేస్తామండి, చంద్రబాబు నాయుడు కన్నా ఇది రెండు ఒకటే కదండి.